అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సో ఈరోజు మనము కొంచెం ఎక్కువ రౌండ్స్ చేద్దాము సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు చేస్తే మనకు ఎంటైర్ బాడీ యాక్టివేట్ అవుతుంది, చక్కగా ఫ్లెక్సిబిలిటీ ఇంక్రీజ్ అవుతుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. ఇలా ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి సూర్య నమస్కారాలతో. సో ఈ రథసప్తమి సందర్భంగా కొంచెం ఎక్కువ చేస్తాం. కొంచెం వార్మప్ చేసుకుందాం, తర్వాత వెల్ వెల్ do that. Okay, మీరు సూర్య భగవానుడికి చక్కగా నమస్కారం చేసుకోండి, మనసులో ధ్యానం చేసుకోండి. ఓం మిత్రాయ నమః. నమస్కారాసన్, అర్ధచక్రాసన్, ఆర్చ్ బ్యాక్, పాదహస్తాసన్. ఓం రవయే నమః. అశ్వసంచలనాసన్. ఓం సూర్యాయ నమః. పర్వతాసన్. ఓం భానవే నమః. శశాంకాసన్. ఓం ఖగాయ నమః. అష్టాంగ నమస్కార్. ఓం పూష్ణే నమః. భుజంగాసన్, కోబ్రా పోస్చర్. ఓం హిరణ్యగర్భాయ నమః. Repeat posture, పర్వతాసన్. ఓం మరీచయే నమః. అశ్వసంచలనాసన్. ఓం ఆదిత్యాయ నమః. పాదహస్తాసన్. ఓం సవిత్రే నమః. అర్ధచక్రాసన్, ఆర్చ్ బ్యాక్. ఓం అర్కాయ నమః. నమస్కారాసన్. ఓం భాస్కరాయ నమో నమః. Relax. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Namaskarasan. One, two, three.
Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. One, two, three, four, five, six,
Seven, eight, nine, ten, eleven, twelve. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
అత్యంత ఉత్సాహభరితంగా జరిగిన ఈ సూర్య నమస్కారాల సాధన చక్కగా కొనసాగింది. మా స్టూడెంట్స్ అందరూ కూడా పూర్తి ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కొంతమంది కొన్ని కారణాల వల్ల రాలేకపోయినప్పటికీ వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ శరీరాన్ని ఎంతవరకు స్ట్రెచ్ చేయగలుగుతారో అంతవరకు ప్రయత్నించారు. ఉత్సాహంగా నూట ఎనిమిది సూర్య నమస్కారాల సాధన కొనసాగింది.
five,
ఈ ప్రాక్టీస్లో కొంతమంది కొత్తగా చేరిన వాళ్ళు కూడా పాల్గొనడం విశేషము.
six,
వాళ్ళు కూడా బాగా ప్రయత్నించి వాళ్ళ శరీరాన్ని ఎంతవరకు స్ట్రెచ్ చేయగలుగుతారో అంత చక్కగా స్ట్రెచ్ చేశారు.
seven,
శరీరాన్ని పూర్తిగా స్ట్రెచ్ చేయడం వల్ల అన్ని గ్రంథులు, glands అన్ని యాక్టివేట్ చేయగలుగుతాము.
eight,
సూర్య నమస్కారాల్లో ఆల్ ఇన్ వన్ ప్రాక్టీస్ అనేది జరుగుతుంది శరీరానికి.
nine, Anjaneyasanam,
ఇంత చక్కటి అభ్యాసాన్ని, ఇంత చక్కటి వారసత్వాన్ని, ఋషి సంపదని మనకు అందించిన మన పూర్వీకులకి, మన చరిత్రకి, మన గురువులకి, మనకు ఈరోజు ప్రాక్టీస్ చేయడానికి ఉపకరించిన వారందరికీ, మన యూనివర్స్కి మనం అందరము కూడా ధన్యవాదాలు చెప్పుకుందాం.
ten, Padahastasana, eleven, Ardhachakrasana, Namaskar. One, two, three, four, seven, eight, nine, ten, eleven, twelve, ten, eleven,
Namaskar. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Eighth round. Namaskar. One, two, three, four, five, six. Eleventh round. Namaskar. One, two, three, four,
two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, five, six, seven, four, five, six, seven, ten, one, two,
వయసుతో నిమిత్తం లేకుండా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉన్న మా క్లాస్లో sixty ప్లస్ వాళ్ళు కూడా చక్కగా వాళ్ళ బాడీని స్ట్రెచ్ చేస్తూ మేము తగ్గేదే లేదు అన్నట్టుగా చక్కగా వాళ్ళ యొక్క బాడీని స్ట్రెచ్ చేస్తూ సాధన కొనసాగించారు. Age is only a number అని మళ్ళీ మనం ఒకసారి గట్టిగా చెప్పుకోవచ్చు.
four, one, two, three, four,
యోగ సాధన అంత గొప్పది, అంత మహత్యం కలది.
five, six.
Three చెప్పేస్తే will be reaching one zero eight. ఈరోజు సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచిది. చాలా మంది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the age వాళ్ళకి ఎంత వీలైతే అంత సూర్యుడికి నమస్కారం చేస్తారు. Energize the body. సూర్యశక్తిని గ్రహించి మన శరీరాన్ని బాగా యాక్టివేట్ చేసుకోవడానికి సూర్య నమస్కారాల సాధన అనేది బాగా ఉపయోగపడుతుంది. మన ఆర్గాన్స్ అన్ని చక్కగా పనిచేస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా ఫ్లో అవుతుంది. It's very good for heart health. Spine spine strengthen అవుతుంది. ఒక ఆసనం తర్వాత ఇంకొకటి, ఒకటి తర్వాత ఒకటి, ఇలా ఆసనము ప్రాణాయామం రెండు కంటిన్యూగా జరుగుతాయి శరీరంలో. సో దాంతో మనకి ఈ చెమట రూపంలో టాక్సిన్స్ అన్ని బయటికి వెళ్ళిపోతాయి. అడిషనల్ ఫ్యాట్ ఉంటే అదంతా కూడా కరిగిపోతుంది. చాలా మంచి అడ్వాంటేజ్ ఈ రోజు మనకి భగవంతుడు కల్పించిన అవకాశం అనుకొని ప్రాక్టీస్ చేసాము. సేమ్ స్పిరిట్ తోని continue three more rounds.
Namaskar. One, two, three, four, five, six, seven, eight, one, two, three, four, five, six, seven.
Last set is left out. Om Bhaskaraya Namo Namaha. Successfully one zero eight completed. Everybody claps. Clap for you and clap for others also. It's an achievement. Relax.
నేను ఎప్పుడు అనుకునేదాన్ని మ్యామ్ వన్ నాట్ ఎయిట్ అసలు ఎట్లా చేస్తారు అని చెప్పి.
This is the first time.
అంటే like like yeah it's big achievement అనుకోవాలి.
Yeah.
Thanks for you ma'am. Yeah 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 one nought eight చేయడం first time ma'am, first time.
Yeah, yeah. హ్యాపీగా ఉంది కదా? Very good. Keep it up.
Yeah thank you ma'am.
Yeah.
Yeah.
Yeah, yeah. Cooperation. ఆ గ- పట్టుదల గట్టిగా చేద్దామని అనుకున్నాం కాబట్టి we did it. One zero eight చేసేద్దాం మేడం అన్నారు. సూపర్. అసలు కంటిన్యూగా I didn't expect అండి. Very good, good spirit. మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
నాది నాకే అనిపిస్తుంది, ఇంత చేశాను అబ్బా నేను చేశానా.
చాలా హ్యాపీగా ఉంది కదా?
ఇంకా వన్ ఇయర్ దాకా ఓకే నా బాడీ, నెక్స్ట్ మళ్ళీ చేస్తే అప్పుడు
ఎస్, సూపర్ ఫిట్. మీ ఎంతే మేడం, మీ ఏజ్ ఎంత?
Sixty one.
Sixty one. మీ ఏజ్ ఇదే ఫ్లెక్సిబిలిటీ మెయింటైన్ చెయ్యాలి. God should give me this much only అని అనుకుంటాను అనమాట ఎప్పుడు. You are really inspirational.
చెయ్యాలంటే చెయ్యాలి అంతే, ఇంకా ఏమన్నా కానీ అట్లా మొండిగా చేస్తా.
గుడ్. అసలు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, ఏ పెయిన్ అసలు ఏమి మన జోలికి రావు. ఇలా చేస్తూ ఉంటే బాడీ ఎంత బాగా వెళ్తుందంటే అంత బాగా వెళ్ళిపోతుంటది సూపర్ గా.
బాడీ చెకప్ అమ్మ, అంతే ఫిట్నెస్.
<laughs> మన ఇమ్యూనిటీ మనం చెక్ చేసుకోవడం, మన బ్రీతింగ్ ఎంత సపోర్ట్ చేస్తుంది.
అంతే. ఉమ్.
One zero eight we achieved it. <laughs> Super అండి, వెరీ నైస్. బాగా. ఓం తత్సత్ శ్రీరామకృష్ణార్పణమస్తు.